నమస్తే, నా పేరు Ramesh Kadari, high court advocate, Hyderabad, Telangana. Status quo అంటే ఏమిటి? స్టేటస్ కో అనే వర్డ్ మనము లీగల్లా చాలాసార్లు వింటుంటాం. అంటే హైకోర్టుకి వెళ్ళి మనం స్టేటస్ కో తీసుకొని వద్దాం, లేదా లోయర్ కోర్టులో స్టేటస్ కో ఆర్డర్ తీసుకోండి అని అంటారు. అంటే స్టేటస్ కో అంటే ఏమిటి? ఉన్నటువంటి పరిస్థితిని యథాతిథిగా, అంటే ఎలాంటి మార్పులు చేర్పులు లేకుండా ఉండేటువంటి విధానంగానే ఉంచితే దాన్ని స్టేటస్ కో అని అంటారు. అంటే ఒక వ్యక్తికి ఇప్పుడు ఇది స్టేటస్ కో అనేది మనం అన్ని రకాలుగా వాడచ్చు. ఒక ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి ఏ అనే వ్యక్తి నాకు పట్టా సర్టిఫికేట్ ఉంది, నేను దీనికి ఓనర్ను, నేనే పంట పండించుకుంటున్నాను అని చెప్తున్నాడు. అలాగే బి అనే వ్యక్తి వచ్చి నేను దీనికి ఓనరు నేను అని చెప్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో కోర్టు తీర్పు ఏ తరపున ఇస్తుందా, బి తరపున ఇస్తుందా? కొన్ని సందర్భాలలో ఏ ఓనర్ని డిక్లేర్ చేసినప్పుడు డిక్లరేషన్ సూట్లో ఏ ఓనర్ని డిక్లేర్ చేస్తుంది, లేదా బిని ఓనర్ని డిక్లేర్ చేస్తున్నప్పుడు బిని డిక్లేర్ చేస్తుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, సో ఎప్పుడు ఉన్న స్థితిని అయితే కొనసాగించండి, తర్వాత దాని యొక్క వారి డాక్యుమెంట్స్ పెట్టిన తర్వాత, అంటే బి తనకు తగిన ఆధారాలను పూర్తి చేసిన తర్వాత మాత్రమే అప్పుడు దాని గురించి పరిశీలిద్దాం. అంటిల్ then స్టేటస్ కో అని అంటారు. అంటే అప్పుడు ఎవరు ఏ పొజిషన్లో ఉన్నారో అదే పొజిషన్లో ఉండాలి, ఎవరు ఏం మార్పులు చేర్పులు చేయకూడదు. ఇప్పుడు ఏ పంట పండించుకుంటున్నాడు అనుకున్నప్పుడు ఏనే పండించుకోవాలి, బి ఇప్పుడు రావడానికి వీల్లేదు. బి ప్రూఫ్ అయిన తర్వాత జడ్జిమెంట్లో ఏమైనా మార్పులు వస్తే చూసుకోవచ్చు. Then ఈ యొక్క స్టేటస్ కో ఆర్డర్ను మనం లోకల్ కోర్టు అంటే లోయర్ కోర్టు నుంచి కూడా తీసుకోవచ్చు, హైకోర్టు నుంచి కూడా తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి ఏ అనే వ్యక్తి ఈ యొక్క ఒక పలానా ఒక చోట జాబ్ చేస్తూ ఉన్నాడు, గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉన్నాడు. చేస్తున్నప్పుడు అతనికి ట్రాన్స్ఫర్ వచ్చింది. ట్రాన్స్ఫర్ వచ్చినప్పుడు ఆ ట్రాన్స్ఫర్ వల్ల అతనికి మెడికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేదా వాళ్ళ పిల్లల చదువు ప్రాబ్లం ఉంది. అంటే సడన్గా డిసెంబర్ నెలలో ట్రాన్స్ఫర్ అయితే వాళ్ళ పిల్లలను స్కూల్ మార్చలేడు, హెల్త్ పరంగా కూడా వాళ్ళ పేరెంట్స్కి హెల్త్ కూడా బాగలేదు. అప్పుడు అతను హైకోర్టుకు వచ్చి నా యొక్క హెల్త్ బాగలేదు, నా యొక్క మా పిల్లల యొక్క చదువు కూడా పాడైతుంది, ఈ టైంలో నేను ట్రాన్స్ఫర్ వస్తే నేను అక్కడికి నా పట్టణానికి 300 కిలోమీటర్ల దూరంలో ఉంది కాబట్టి నేను ట్రాన్స్ఫర్ పిటిషన్ వెళ్ళలేను అని అనుకున్నప్పుడు కోర్టు అతనికి స్టేటస్ కో ఆర్డర్ ఇస్తుంది. అంటే స్టేటస్ కో ఆర్డర్ అంటే ఏంటి? యథాస్థితిగా కొనసాగించండి. అంటే డిసెంబర్ నుంచి జూన్ వరకు లేదా ఏప్రిల్ వరకు కొనసాగించండి అన్నప్పుడు ఆ యొక్క ఆర్డర్తోని అతను ట్రాన్స్ఫర్ వచ్చినా ట్రాన్స్ఫర్ కాకుండా అక్కడనే కొనసాగించే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ స్టేటస్ కో అన్నప్పుడు ఎగ్జాంపుల్, ఒక వ్యక్తిలో ఇద్దరు వ్యక్తులు, ఒక వ్యక్తి ట్రాన్స్ఫర్ కోసం పిటిషన్ పెట్టుకున్నాడు, ఇంకో వ్యక్తి అక్కడికి వస్తాను అనుకుంటున్నాడు. అంటే బి అనే వ్యక్తి అదే జాబ్కి రావాలనుకుంటున్నాడు. అప్పుడు ఏ వేకెంట్ అయ్యే వరకు కూడా బి రావడానికి వీల్లేదు. అంటే ఇప్పుడు ఏ అనే వ్యక్తి కోర్టుకు వెళ్ళి స్టేటస్ కో ఆర్డర్ తీసుకున్నట్లయితే బి ఆ స్టేటస్ కో ఆర్డర్ వేకెంట్ అయ్యే వరకు కూడా వచ్చే అవకాశం లేదు. అంటే స్టేటస్ కో ఇప్పుడు ఇల్లు కూల్చేస్తానని చెప్పి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చారు. సో మున్సిపాలిటీ వచ్చినప్పుడు అతను వ్యక్తి మున్సిపాలిటీ వచ్చినప్పుడు హైకోర్టులో పిటిషన్ వేసుకొని, ఈ ఇల్లు కూల్చేయడం వల్ల నా యొక్క పరిస్థితి రోడ్డు మీదకి వస్తుంది, ఇప్పుడే కూల్చకండి, నాకు కొంచెం టైం ఇవ్వండి, దీన్ని నేను నా యొక్క ఇల్లు రోడ్లో పోదు అని ప్రూఫ్ చేసుకుంటాను అని చెప్పి అతను కోర్టుకు వచ్చినట్లయితే ఆ కోర్టు తన ఇల్లును కూల్చకుండా కూడా స్టేటస్ కో ఆర్డర్ ఇవ్వవచ్చు. అంటే స్టేటస్ కో అంటే ఏంటి అంటే ఉన్న పరిస్థితిని యథావిధంగా ఉంచడము, ఎలాంటి మార్పులు చేసుకోకుండా ఉండడం, దాన్ని స్టేటస్ కో ఆర్డర్ అంటాం. ఈ స్టేటస్ కో ఆర్డర్ అనేది మనము చాలాసార్లు అన్ని పరిస్థితులు, అంటే ఈ సర్వీస్ మ్యాటర్లలో కావచ్చు, లేదా మన యొక్క ల్యాండ్ మ్యాటర్స్లో కావచ్చు, డిస్మెటల్ చేసేటువంటి పరిస్థితుల్లో కావచ్చు, చాలాసార్లు ఈ యొక్క ఆర్డర్లు మనం తీసుకుంటాం. సో స్టేటస్ కో అనే విషయాన్ని మనం చాలా క్లియర్గా తెలుసుకుందాం. Thank you.